బాబు పైకున్న వాళ్ళు ఎవరో దిగండి. దయించి ఆవేశానికి లోను కావద్దు, దయించి ఆవేశానికి లోను కావద్దు. ఎవరి పైన ఉన్నది?
వైసీపీ నుంచి వంద మందిని కలిపాను, టీడీపీలో వంద మందిని కలిపాను నేను. వైసీపీ నుంచి పక్కా పక్కా వంద మంది వైసీపీ నుంచి వీడు వచ్చారు. వంద మందిని కలిపాను, ఇంకా వస్తారు. కానీ సీట్ లేకుండా చేస్తావా chandrababu naidu? సీట్ లేకుండా చేస్తావా? దొంగ రాజకీయాలు చేయకు, దొంగ రాజకీయాలు చేయకు. ఎనభై మూడు కాంచి మీ పార్టీలో కట్టుబడి ఉన్నాం. మూలారెడ్డి గారి కాంచి మా నాన్నగారు అయ్యం కానించి ఉన్నాం పార్టీలో కట్టుబడి. కానీ మోసం చేస్తావా? దొంగ రాజకీయాలు చేయకు. అనపర్తిలో నువ్వు ఎల్లకుండా చేయడానికి ప్లాన్ చేశారు. కానీ కార్యకర్తలు మేము అడ్డున్నాం. నీ పోలీసులు కూడా సహకరించలే. మీ కార్యకర్తలు నడిపించారు. కానీ మేము ఉన్నాం, మీటింగ్ జరిపించాం, జరిగింది. అనపర్తి గడ్డేట చూపించాం, నల్లమిల్లి గడ్డ. వద్దు, ఇంకా దొంగ రాజకీయాలు వద్దు.
ఎదుర్కొన్న క్లిష్టమైన పరిస్థితులు కానీ చూసిన తర్వాత నేను ఈ రాజకీయాలకి దూరంగా ఉండాలని ఎప్పుడూ నిర్ణయం చేసుకోవడం జరిగింది. ఏ రోజు కూడా మూలారెడ్డి గారు రాజకీయాల్లో ఎమ్మెల్యేగా ఉన్నా నేను ఏనాడు రాజకీయాల్లో జోక్యం చేసుకోలేదు. ఎన్నికల వరకు పరిమితమై ఎన్నికలు అయిన తర్వాత నా కార్యక్రమాలు నేను నిర్వహించుకోవడం జరిగింది. అలాగే యాభై రెండు సంవత్సరాలుగా ఇక్కడ ఈ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ కానీ అంతకుముందు కానీ మూలారెడ్డి గారు ప్రముఖ పాత్ర వహిస్తున్నా మా కుటుంబ సభ్యులు అంటే మా తల్లి గారు కానీ మిగిలిన కుటుంబ సభ్యులు కానీ ఎప్పుడూ ఏ విషయాన్ని జోక్యం చేసుకోలే. ఆయన నిర్ణయమే అంతిమ నిర్ణయం. ఆయన ఏం చెబితే అది మేమందరం తూచా తప్పకుండా అనుసరించడమే మేము ధ్యేయంగా పెట్టుకుని పనిచేశాం.
పర్లేదన్న, ఏం కనపడుద్ది అన్న, పడుతుంది కదా.
అటువంటి సమయంలో రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో అనపర్తి నియోజకవర్గంలో ఘోరంగా ఓటమి చెందడం, తెలుగుదేశం పార్టీ కకావికలం అయిపోతున్న పరిస్థితుల్లో అనపర్తిలో గ్రామ పంచాయతీ ఎన్నికలు రావడం జరిగింది. ఆనాటికే మనకి ఇప్పుడు మనలో జాయిన్ అయిన కృష్ణారెడ్డి గారు, ఆదినారాయణ రెడ్డి గారు, చిన్నాన్న గారు, సుబ్బారెడ్డి గారు వీళ్ళందరూ కూడా తెలుగుదేశం పార్టీని వదిలిపెట్టి కాంగ్రెస్ పార్టీలో చేరిపోవడం జరిగింది. అటువంటి పరిస్థితుల్లో అక్కడ ఏ విధంగా పోటీ చెయ్యాలో తెలియని పరిస్థితి ఏర్పడినప్పుడు మొట్టమొదటిసారిగా మూలారెడ్డి గారి మొహంలో నిరాశ చూశాను నేను.
ఎందుకు సార్ మాకు ఈ బతుకులు? ఎందుకు సార్? మేము చనిపోవడానికి సిద్ధమే, మేము చనిపోవడానికి సిద్ధమే. ఆయన మొహంలో ఆయన మొహంలో నిరాశ చూడలేక, ఆయన మొహంలో మరలా ఆనందం చూడాలని నేను ఆ రోజు అనపర్తిలో ఏ విధంగా అయినా తెలుగుదేశం అభ్యర్థిని పెట్టాలి అని ఏకగ్రీవంగా గ్రామ పంచాయతీ ఎన్నిక జరగకూడదని.
Please subscribe dot news.